డీటెయిల్స్ లోకి వెళ్దాం. శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద చేరుకోవడంతో మూడు గేట్లు లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేశారు ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్. స్పిల్వే ద్వారా విద్యుత్ ఉత్పత్తి ద్వారా లక్ష నలభై వేల క్యూసెక్కుల నీరు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు విడుదల చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన వివరాలు మనకు హరికిషన్ అందిస్తారు.
అల్పపీడన ప్రభావంతో ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణమ్మ, తుంగభద్రమ్మ వరద రూపంలో పోటెత్తి శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకుంటున్నాయి. ఇదే నేపథ్యంలో పెద్ద ఎత్తున వస్తున్నటువంటి వరదను ప్రాజెక్టు అధికారులు ఎప్పటికప్పటికీ కూడా అంచనా వేస్తూ నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నిన్నటి వరకు కూడా విద్యుత్ ఉత్పత్తిని చేస్తూ అరవై రెండు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసినటువంటి అధికారులు ఎగువ ప్రాంతం నుంచి ఎక్కువగా ఊహించనంతగా వరద రావడంతో ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు కూడా నీటి విడుదల చేశారు దిగువకు. ఒకసారి చూడొచ్చు ఆ సుందర దృశ్యాన్ని మనము. కృష్ణమ్మ పరుగులు పెడుతున్నటువంటి ఎగువ ప్రాంతాల నుంచి కూడా వడివడిగా అడుగులు వేస్తూ ప్రాజెక్టుకు తరలి వచ్చిన కృష్ణమ్మ క్రస్ట్ గేట్ల నుండి కిందికి జాలువారుతూ పాల నురగలు కక్కుతూ నాగార్జున సాగర్ వైపు తరలుతున్న తీరు ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి వివరాలు పరిశీలిస్తే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై అడుగులుగా కొనసాగుతోంది. అలాగే పూర్తి స్థాయి సామర్థ్యము రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట ఎనభై రెండు టీఎంసీలుగా కొనసాగుతోంది. మరోవైపు జూరాల నుంచి స్పిల్వే ద్వారా మూడు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు క్యూసెక్కులు వస్తుంటే, అలాగే అక్కడ జూరాల్లో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ దగ్గర దగ్గర పద్దెనిమిది వేల రెండు వందల అరవై ఏడు క్యూసెక్కులు వస్తుంది. తుంగభద్ర నుంచి కూడా సుంకేసుల ప్రాజెక్ట్ నుంచి కూడా దగ్గర దగ్గర లక్ష నలభై వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్యూసెక్కుల వాటర్ ఇక్కడికి తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం కూడా నాలుగు లక్షల అరవై ఏడు వేల రెండు వందల పది క్యూసెక్కుల నీరు వచ్చి శ్రీశైలం ప్రాజెక్టుకి చేరుతున్నటువంటి నేపథ్యంలో అధికారులందరూ కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారు. మూడు గేట్లను పది అడుగుల మేర లిఫ్ట్ చేసి దగ్గర దగ్గర ఎనభై వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మరోవైపు పవర్ హౌస్ లో కూడా రెండు పవర్ హౌస్ లో యూనిట్లు రన్ అవుతున్నాయి. దగ్గర దగ్గర తెలంగాణ పవర్ హౌస్ లో ఐదు యూనిట్లు రన్ అవుతున్నాయి. ముప్పై ఐదు వేల క్యూసెక్కులు నాగార్జున సాగర్కి వెళ్తోంది. అలాగే ఏపీ పవర్ హౌస్ లో ఆరు యూనిట్లు రన్ అవుతున్నాయి. ఇరవై ఐదు వేల క్యూసెక్కుల నీరు నాగార్జున సాగర్కి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు స్పిల్వే ద్వారా అలాగే రెండు పవర్ హౌస్లకు సంబంధించినటువంటి నీరు మొత్తం కలిసి కూడా లక్ష నలభై వేల క్యూసెక్కుల నీరు ఇటు నాగార్జున సాగర్ వైపు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రాయలసీమకు జీవనాడిగా ఉన్నటువంటి పోతిరెడ్డిపాడుకు పద్దెనిమిది వేల క్యూసెక్కుల నీటిని కూడా అధికారులు శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి కూడా రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు తుంగభద్ర నీటిని సుంకేసుల ప్రాజెక్టు నుంచి కూడా దగ్గర దగ్గర రెండు వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు అధికారులు సైతం చెప్తున్నారు, ఆగస్టు రెండవ వారం లేకపోతే ఆగస్టు చివరి కల్లా కూడా ప్రాజెక్టు నిండుతుంది, అప్పుడు గేట్లు లిఫ్ట్ చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా భావించాం. కానీ ఊహించని విధంగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, అలాగే అల్పపీడన ప్రభావంతో, అలాగే తుఫాను ప్రభావంతో కృష్ణా తుంగభద్ర పరివాహక ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాలకు పెద్ద ఎత్తున వరద ప్రాజెక్టుకు చేరడంతో ఊహించని విధంగా ప్రాజెక్టులో నీటి మట్టం భారీగా పెరగడంతో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలుగా గతంలో జరిగినటువంటి పొరపాట్లు పునరావృతం కాకుండా ఉండే విధంగా రాజకీయ నాయకులు ఎవరూ లేకుండానే సంబంధిత అధికారులు వెంటనే ఆ మూడు గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకైతే విడుదల చేసినటువంటి పరిస్థితి తాజాగా ఉంది. అందరూ కూడా మంగళవారం ఉదయం ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో పాటు శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరవుతారు. హాజరైన తర్వాత ఈ కార్యక్రమం ఉంటుందని చెప్పేసి అందరూ భావించిన వస్తున్నటువంటి వరద అంటే నిన్నటి నుంచి కూడా ఏకంగా నాలుగు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల అరవై వేల క్యూసెక్కుల నీరు ఏకధాటిగా ప్రాజెక్టుకు చేరడంతో ఒక్కసారిగా కూడా ప్రాజెక్టులోని నీటి మట్టం కూడా భారీగా పెరగసాగింది. భద్రమ్మకు అలాగే గంగమ్మకు కూడా ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. గేట్లు లిఫ్ట్ చేసే ముందు ప్రత్యేకంగా పూజలు నిర్వహించి కృష్ణమ్మకు వాయినం సమర్పించినటువంటి అధికారులు మూడు గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎగువ ప్రాంతం నుంచి వచ్చేటటువంటి నీటితో మరొక గేటును రేపు ఉదయం ఎత్తేటటువంటి అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎగువ ప్రాంతంలో వస్తున్నటువంటి వర్షాలకు అనుగుణంగా తాము నిర్ణయం తీసుకుంటామని, ఇంకా ఎక్కువ ఫ్లోస్ పెరిగితే మరిన్ని గేట్లు లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే లేకపోలేదు. మరోవైపు పీక్ లోడ్ అవర్స్ తో కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విద్యుత్ ఉత్పత్తి పూర్తిగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా కూడా తెలుగుంటి సిరిబోని కృష్ణవేణమ్మ వడివడిగా పరుగులు వేస్తూ తెలుగు రాష్ట్రాలను సస్యశ్యామలం చేసే విధంగా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్ వైపు కదులుతున్న తీరు ప్రతి ఒక్కరిని కూడా ఇట్లే ఆకట్టుకుంటుంది. మరోవైపు కృష్ణమ్మ అందాలను తమ కెమెరాల్లో బంధించేందుకు అందరూ కూడా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా ఘాట్ రోడ్లన్నీ కూడా వాహనాలతో నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇటువంటి సుందర దృశ్యం అనేది చాలా అరుదుగా కనిపిస్తుంటుంది కాబట్టి ఈ అందమైన దృశ్యాన్ని తమ కెమెరాలో బంధించేందుకు కూడా ప్రతి ఒక్కరూ పూర్తిగా ఆశపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి మాత్రం గేట్లు లిఫ్ట్ చేయకుండానే కేవలం విద్యుత్ ఉత్పత్తిని చేస్తూ నీరును కిందికి పంపించడం జరిగింది. కానీ ఈసారి మాత్రం ఎవరు ఊహించని విధంగా ఎగువ ప్రాంతాలతో పాటు కృష్ణా తుంగభద్రమ్మ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు నిండుకుండగా మారిన శ్రీశైలం ప్రాజెక్టు నుంచి కృష్ణమ్మ కిందికి పరుగులు పెడుతున్నటువంటి సుందర దృశ్యం ప్రతి ఒక్కరిని కూడా మంత్రముగ్ధుల్ని చేస్తోంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Srisailam project, Nandyal జిల్లా.